Hi masters, Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి ఈరోజు మనం శ్వాస మహావిద్య, శ్వాస ఎంత గొప్పది అంటే ఇది చనిపోయే ముందు, చనిపోయిన తర్వాత కూడా మనకు ఎంతో ఉపయోగపడుతుంది. కానీ అందుకే దాన్ని ఏమన్నారంటే శ్వాస మహావిద్య అని కూడా అంటారు కదా ఫ్రెండ్స్. మరి ఆ శ్వాస మహావిద్య ఎంత గొప్పది అంటే గ్రహదోషాలు, జాతక దోషాలు, మరి వాస్తు దోషాలు అన్నిటినీ క్లియర్ చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము ఈ వాస్తు దోషాలు ఇవన్నీ కూడా అంటాం కదా, అవన్నీ కూడా గ్రహ దోషాలు ఉన్నాయా అని మనకు డౌట్ వస్తుంది ఒక్కొక్కసారి. ఉన్నాయి ఫ్రెండ్స్, లేదు అని కాదు. ఇప్పుడు చూడండి, మనం ఒక ఇంట్లో ఉన్నామనుకోండి, వాస్తు దోషము అంటా ఉంటారు కదా, కిచెన్ ఇక్కడ ఉండకూడదు, బాత్రూమ్ ఇక్కడ ఉండకూడదు అని. అవన్నిటి నుంచి మనకు 1% ప్రభావం అనేది ఉంటుంది. అంటే ఇది సైన్సే ఫ్రెండ్స్, కానీ ఆ సైన్సులకే గొప్ప సైన్స్ అన్నది ఆ శ్వాస విద్య. ఎందుకు అంటే 1% మనకు చూపిస్తుంది అది, ఏది మన మీద ప్రభావం. కానీ మనం ఏం చేస్తున్నామంటే 99% మనం ఆలోచించి భౌతికతగా అది వాస్తు దోషము, గ్రహదోషాలు ఏదైనా కానీ 1% చూపిస్తే మన మైండ్ ఏం చేస్తూ ఉందంటే 99% ఉపయోగిస్తూ ఉంది ఫ్రెండ్స్. 99% అంటే మనము అంటాం కదా friends, mind over matter, matter over mind అన్నట్లా. అంటే మ్యాటర్ 1% చూపిస్తే మైండ్ ఏమవుతుంది, 99%. అంటే భౌతికంగా అంతగా మనము ఆలోచిస్తాం. ఒకరు వచ్చి ఒకరు ఏదైనా చెప్పినారనుకోండి, మీరు ఇంట్లో చేరిన తర్వాత మీకు ప్రాబ్లమ్స్, లేదు ఇది ఇక్కడ ఉంది అది అక్కడ ఉంది అందుకనే మీకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అవన్నీ కాదు ఫ్రెండ్స్. రావచ్చు, సైన్స్ని మనం తీసివేయడం కాదు ఫ్రెండ్స్, 1%. కానీ అవి మన మైండ్లో ఉండడం వలన దాని ఆ ఎఫెక్ట్ మనం ఎక్కువగా తీసుకుంటాము అని తెలుసుకోవాలి. ఎందుకు ఇవన్నీ ఎఫెక్ట్ కొడతాయి అంటే మనం ఎందుకు ఆ ప్రకృతిలో అంటే ఆ 5 ఎలిమెంట్స్ ఉన్నాయి కదా, పంచభూతాలు, మనము అనుసంధానమై లేం ఫ్రెండ్స్. ఎప్పుడూ అనుసంధానంలో ఉండటం లేదు. ఆ అనుసంధానంలో ఉండకపోవడం వలన మనకు ఏమవుతుంది అంటే మనకు దోషాలు అనేవి వస్తూ ఉన్నాయి. మరి జంతువుల్ని తీసుకుంటే ఎప్పుడూ అవి అనుసంధానంలో ఉంటాయి ప్రకృతితో. కాబట్టి మనుషులు ఆ శ్వాస తర్వాత పితృదోషాలు అని కూడా ఉంటాయి. పితృదోషాలని అక్కడ పోయి మరి పిండ ప్రదానం చేస్తుంటారు. పుష్కరాలు వచ్చినాయి పిండ ప్రదానం, కాశీకి పోయి పిండ ప్రదానం చేయాలా, మీరు బద్రీలో గయాలో ఈడ్చాలా, ఇన్ని చెప్తుంటారు ఫ్రెండ్స్. వాటన్నింటినీ దాటగలిగే శక్తి ఒక్క శ్వాసకు ఉంది అని మనం తెలుసుకోవాలి. అంత గొప్పది ఫ్రెండ్స్ శ్వాస.
అంత గొప్పది, ఆ మహా గొప్పది. దాని విలువ మనం తెలుసుకోకలేకపోతున్నాం. అవన్నీ దోషాలు పోవాలంటే మరి ఏం చేయాలి మనము? చక్కగా ధ్యానం చేయాలి మాస్టర్స్. మరి ప్రతి వీడియోలో మీకు ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉన్నాను. ఏమని చెప్తున్నాను? చక్కగా ధ్యానం చేయాలి. ఆ శ్వాసతో మనం అనుసంధానమై ఉంటే మనకు ఎటువంటిది, ఈ జ్యోతిష్యం అనేది గ్రేట్ సైన్సే, కానీ సైన్సులకే గ్రేట్ సైన్స్ ఏది అంటే మన మెడిటేషన్, మన ధ్యానం, మన భౌతికంగా ఆధ్యాత్మికత అనేది అంత గొప్పది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు చూడండి, మనము ఒక జ్యోతిష్యం శాస్త్రంలో చూపిస్తాం. అంటే ఏదైనా దోషాలు, పెళ్ళి కాలేదు, మాకు డబ్బు చాలా ఇబ్బంది, మా సమస్యలు తీరటం లేదు అని మనం అన్నీ అనుకుంటుంటాం. వాటికి పోయి మనము మన జాతకంలో చూపిస్తాం. చూపించడం వల్ల మీకు ఈ గ్రహ దోషం ఉంది, శనిగ్రహ దోషం ఉంది, పూజలు చేయాలా, హోమాలు చేయాలా, లేదు శనిగ్రహ దోషం అనే కాదు, ఏదో ఒక దోషం ఉంది, మీరు పూజలు చేయాలా, హోమాలు చేయాలా అని చెప్తే ఎందుకు అవన్నీ వస్తున్నాయి అంటే మనము ఆ 5 ఎలిమెంట్స్తో ఎప్పుడూ అనుసంధానంలో లేకపోవడం వలన ఆ దోషాలు అనేవి కలుగుతూ ఉన్నాయి. అవి 1% మరి పితృరుణము మరి అంటారు కదా ఫ్రెండ్స్, మనము చక్కగా ఆ రుణాలు తీర్చుకోకపోతే మరి ఏదైనా దోషం ఉంటే ఆ పై వాళ్ళు మన పూర్వీకుల దోషాలు కూడా ఉంటాయి అని. ఏ దోషాలు లేవు. ఆ శ్వాస అనేది ప్రతి దోషాన్ని తీసేయగలదు, అన్నింటినీ క్లియర్ చేయగలదు. మనం చేయాల్సిందెల్లా మన శ్వాసతో అనుసంధానం కావాలి మాస్టర్స్. మరి ఇంకా ఇప్పుడు చూడండి, అంతేకాకుండా మరి ఫుల్ మూను అంటే మనము పున్నమి, అమావాస్య ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ టైంలో మన మైండ్ ఏం చేస్తుందంటే కొంతమంది క్రేజీగా తయారైపోతారు, పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఎంతో ఇదిగా. ఎందుకు అంటే వాళ్లకు ఆ టైంలో ఇంకా ఎక్కువగా పిచ్చి పట్టినట్లు చేస్తూ ఉంటారు. అమావాస్యకు కానీ పున్నమికి కానీ, అమావాస్య ముందు 2 రోజులు, అమావాస్య తర్వాతి 2 రోజులు, పున్నమికి ముందు 2 రోజులు, పున్నమి రోజు తర్వాత రోజులు క్రేజీగా. అంటే ఈ పిచ్చి పట్టిన వాళ్ళు, సైకలాజికల్గా సరిగా లేని వాళ్ళు, వీళ్ళందరూ ఇంకా ఎందుకు ఆ టైంలో అవి ఇంకా ఎక్కువగా పవర్ చూపిస్తూ ఉంటాయి ఎర్త్ మీద. మరి ఒక్క చంద్రగ్రహమే ఇంత చూపిస్తే మరి ఇంకా ఎన్ని గ్రహాలు? కాబట్టి శ్వాస అంటే మనము శ్వాసతో అనుసంధానమైతే అన్నింటినీ కొట్టివేయగలుగుతుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్క దాన్ని కొట్టివేయగలుగుతుంది. మరి ఎంత గొప్పది శ్వాస విద్య.
మరి పితృదోషాలను తొలగిస్తుంది, వాస్తు దోషాలను తొలగిస్తుంది, గ్రహ దోషాలను తొలగిస్తుంది. మనం చేయవలసిందల్లా ఏమిటి? ఒక్క ధ్యానం మాత్రమే చేయాలి మాస్టర్స్. మనము అనుసంధానంలో లేకపోవడం వలన ఈ ప్రకృతిలో ప్రతి ఒక్కటి మన మీద ప్రభావం అనేవి చూపిస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి వాటిని నమ్మకూడదు అని కాదు, అంటే నువ్వు నమ్మిన శ్వాస విద్య నీకు అనంతంగా చూపిస్తుంది. నువ్వు మరి అవన్నీ దోషాలు చూపియవా అంటే చూపించవని అనటం చెప్పటం లేదు ఫ్రెండ్స్. నేను మీరు ఇక్కడ ఒక మాట అర్థం చేసుకోవాలి, నేను అవన్నీ చూపించటం లేదు అని చెప్పటం లేదు, అవన్నీ చూపిస్తాయి. కానీ ఒక్క శ్వాస మీద ధ్యాస పెట్టడం వలన వాటన్ని దోషాలు మన మీద నుంచి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మన మైండ్ టు మ్యాటర్ గొప్పది. ఎందుకంటే అయ్యో మీరు వీళ్ళు ఇల్లు కట్టుకోవడం వలన, వీళ్ళు ఇంట్లో ఉండడం వలననే ఇన్ని సమస్యలు వచ్చినాయి వీళ్ళకి అని ఒక థాట్ ఒకరు ఎవరైనా వేసినారనుకోండి, మనకే రావచ్చు, ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ సమస్యలన్నీ వస్తాయి. ఏది కానీ ఫ్రెండ్స్, మనము ప్రతీది గ్రహదోషం పోవాలి, ఆ దోషం పోవాలి, ఈ దోషం పోవాలి అంటే మన శ్వాస అనేది అంత గొప్పది మాస్టర్స్. ఎంత గొప్ప సమస్య అయినా నమ్మకము, నమ్మకము, బిలీవ్. మనము ఎప్పుడైతే నమ్మకం పెట్టుకుంటామో ఆ నమ్మకాన్నే మనల్ని బయటపడేస్తుంది ఫ్రెండ్స్. ఆ నమ్మకం అనేది లేకపోతే ఏదీ చేయదు. కాబట్టి ఆ శ్వాస అనేది మనతో మనం ఎందుకు, మన ఆత్మకు చక్కగా శక్తి ఉంది, అనంతమైన శక్తి ఉంది, ప్రతి రోగాన్ని తగ్గించగలదు, ప్రతి సమస్యకు సొల్యూషన్ని కూడా మనకి ఇవ్వగలదు. మనము తెలుసుకోలేకపోవచ్చు, కానీ చక్కగా ధ్యానంలో కూర్చొని ఎందుకు నాకు ఈ సమస్యలు, ఏం నేర్చుకోవడానికి నేను ఈ సమస్యను తీసుకొని వచ్చాను, దీని నుంచి నేను ఎలా బయటపడాలి. మనకు ఇద్దరు మార్గదర్శకులు ఉంటారు ఫ్రెండ్స్. అంతేకాకుండా మనము గురువు కోసం కూడా వెతుకుతూ ఉంటారు చాలామంది. అంటే గురువు లేనిదే గుడ్డి విద్య అంటారు కదా. అలా మనం ఎగ్జాంపుల్కి తీసుకుంటే హనుమంతుడికి చూడండి ఎన్నో సిద్ధులు కూడా వస్తాయి ధ్యానం చేయడం వల్ల. ఎన్ని సిద్ధులు, మరి అవన్నీ సిద్ధులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒక్క శ్వాస విద్య వలననే వచ్చినాయి ఫ్రెండ్స్. కాబట్టి మనము కూడా ప్రతి ఒక్కటి జాతక దోషాలు అవన్నీ నేను లేవని చెప్పటం లేదు. నీవు ధ్యానం చేయకపోతే ఖచ్చితంగా అవన్నీ పాటించాల్సి వస్తుంది. నువ్వు 3 గంటలు రోజులో 3 గంటలు ధ్యానం చేయి ఫ్రెండ్స్, ఏ గ్రహము నీ మీద దోషం అనేది చూపించదు. ఇది నేనే కాదు మాస్టర్స్ చెప్తా ఉండేది, నేను ఎంతో పెద్ద పెద్ద మాస్టర్స్ కూడా చెప్తా ఉన్నారు. మీరు 3 గంటలు ఖచ్చితంగా ధ్యానం చేయండి, ఏ గ్రహ ప్రభావము నీ మీద ఉండదు. కానీ అది మనం చేయటం లేదు. ఎందుకు? మనకు ఒక రోగము రాని, మన మనసు బలహీనం కానీ, ఒక సమస్య రాని, అప్పుడు మనం ఆ టైంలో ధ్యానం చేయటం లేదు ఫ్రెండ్స్, చేయటం లేదు, అనుసంధానం లేదు. ఎంతసేపు నెగటివిటీకి మనం మార్క్స్ ఇస్తూ ఉన్నాము, మైండ్కు మ్యాటర్ ఇస్తూ ఉన్నాము, ఎదుటి మనిషి గెలవడానికి కాదు.
నీవు ఖచ్చితంగా నీ మనసులో సంకల్పం చేస్తే ఎవ్వడు నిన్ను ఏమీ చేయలేడు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ధ్యానం చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతి ఆడియోలో వీడియోలో చెప్తున్నాను, ఎటువంటి గ్రహదోషము మన మీద చూపించదు. ఇంకొకటి ఫ్రెండ్స్, అంటే మరి మనము దేవుని దృష్టి మన మీద పడాలి అంటే దేవగన్నేరు అంటే అందరికీ తెలుసు. మరి రావి చెట్టు, వేప చెట్టు ఇలాంటి గొప్ప చెట్లు దేవతా వృక్షాలు అని అంటాము. అదేది పత్తిపండు చెట్టు అంటాము. ఇవన్నీ ఉన్నాయి. ఆ ఔదంబరి వృక్షము అంటే పత్తిపండు, వాటన్నింటి కింద మనము కూర్చొని ధ్యానం చేయాలి మాస్టర్స్. వాటి కింద అనంతమైన శక్తి ఉంటుంది. మనము ఎప్పుడు అలా ధ్యానం చేస్తూ ఉంటామో మనకు కావలసిన గురువు, మనకు మార్గదర్శకులు వాళ్ళే మనకు ఒక త్రోవ చూపిస్తారు ఫ్రెండ్స్. కాబట్టి మనము చేయవలసింది ఏమి? మన శ్వాస విద్య. శ్వాస విద్య ఎంత గొప్పది, అన్ని దోషాలను తీసేస్తుంది అని తెలుసుకొని నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మన ఎటువంటి ప్రాబ్లంనైనా మనం ఏం చేస్తున్నాము? శక్తినిస్తున్నాము, శక్తినిస్తూ ఉన్నాము. ఏమి చెడు నెగటివిటీ అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. మరి ఏమంటాడు సేతు, 20,000 సార్లు నువ్వు జరుగుతుంది జరుగుతుంది అనుకుంటున్నావు, ఒక్క 2,000 సార్లు పాజిటివ్గా నీవు అనుకున్నది, నీకు తెలిసింది విజువలైజేషన్ చెయ్యి, ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలవు ఫ్రెండ్స్. మరి ఎంత గొప్పది ఈ శ్వాస విద్య. శ్వాసను గమనించడం అనేది మనం అప్పుడు మనకు మార్గదర్శకులు, మన ఎవరో మన మార్గదర్శకులు వాళ్ళు మనకు సహాయం చేస్తారు, మనకు గురువు కూడా లభిస్తాడు. మరి మన శ్వాసే మన గురువు అని ఎంత చక్కగా మన పత్రిజీ సార్ చెప్పారు ఫ్రెండ్స్. మరి ధ్యానం ఎలా చేయడము? చక్కగా వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, సుఖాసనంలో కూర్చోవాలి. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం చేయండి, నమ్మండి దాన్ని ఫ్రెండ్స్, నమ్మండి. సేతు చెప్పేది ఏమిటి అంటే నీ నమ్మకము నీలో మనలో కూడుకొని పోయిన బిలీవ్ సిస్టమ్స్ని నువ్వేమి చేయలేవు, నీ జాతకం ఇంతే, నీ రాత ఇంతే ఫ్రెండ్స్, మనల్ని మనం మార్చుకోవచ్చు అని చెప్పాడు. దాని మీద నమ్మకం ఉంచండి ఫ్రెండ్స్. Thank you.